Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా పిల్లలకు నచ్చేట్టుగా చోలే చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక స్టీల్ గిన్నెలోకి ఒక కప్పు చోలే అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక 2 టైమ్స్ బాగా కడిగి వాటర్ పోసి పెట్టుకుందాం. ఒక 3 to 4 hours నానబెడితే సరిపోతుందండి. వాటర్ పోసుకున్నాను కదా, ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టుకొని 3 to 4 hours పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చోలే ఉంది కదా, దీనిని ఇప్పుడు నేను కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. చోలే అనేది పూర్తిగా ఉడకనివ్వాలి, అప్పుడే అది చాట్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నా, చిటికెడు పసుపు. ఈ కుక్కర్ గ్యాస్ పైన పెట్టుకుందాం. మనకి చోలే అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో కానీ లేదా స్మాషర్తో కానీ కొంచెం స్మాష్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ అనేది హీట్ అయ్యాక దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, దీనిలోకి నేను పుదీనాను యాడ్ చేస్తున్నాను. పుదీనా ఫ్లేవర్ అనేది చాట్ను హైలైట్ చేస్తుంది అనమాట. సో పుదీనా ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా మీకు కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటాస్ని కూడా నేను దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. టమాటోస్ పైన కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల టమాటోస్ తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మనకి టొమాటోస్ అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నా.
హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నా. కొద్దిగా గరం మసాలా, కొంచెం చికెన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఈ చుట్టూతా వాటర్ అనేది వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలాగే ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పొటాటోస్ని ఉడికించుకొని స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది దీంట్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న చోలేని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయేలాగా ఒకసారి మొత్తం కలిపి పెట్టుకుందాం. మొత్తం కలుపుకున్నాక సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చోలే చాట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పుదీనా, కొంచెం ఆనియన్, కొద్దిగా క్యారెట్ తురుము. అంతేనండి, సింపుల్గా ఉండే చోలే చాట్ రెడీ అయిపోయింది. మనం బయట చేసి ఇచ్చే చాట్ కంటే ఇంట్లో చేసి ఒక్కసారి మీ పిల్లలకు పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది.